Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా, ఎలా ఉన్నాయి ధరలు ఢిల్లీ మార్కెట్లో అయితే ఈ వీడియోలో ధరలు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ఢిల్లీ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కేజీలు బాక్సులు ఫ్రెండ్స్. అలాగే ఢిల్లీ మార్కెట్లో 4 మండీలు అయితే ఉంటాయి. ఒక్కొక్క మండీ ఒక్కొక్క టైమింగ్లో మార్కెట్ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఢిల్లీ మార్కెట్లో ఎలా ఉన్నాయి ధరలు?
ఈరోజు వచ్చిందను మంగళవారము 7వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ ఢిల్లీ మార్కెట్లో 25 కిలోల బాక్సు. ఈ ఢిల్లీ మార్కెట్లో నాలుగు మండీలు అయితే ఉంటాయి. మార్కెట్స్ అయితే నాలుగు ఉంటాయి. ఒక్కొక్క మార్కెట్ ఒక్కొక్క టైమింగ్లో పోతూ ఉంటాయి అన్నమాట. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ ఇవ్వట్లేదు. ఓకే ఫ్రెండ్స్, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 150, 200, 250 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 350, 400, 450, 500 అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 700, 750 రూపాయలు, 800 అయితే టాప్ ధర పోతున్నాయి. నాటికాయలు చూసుకుంటే కనుక 650 రూపాయల నుంచి 800 అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు టమాటా చూసుకుంటే కనుక 500 నుంచి 600 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈ ఢిల్లీ మార్కెట్లో ధరలు అయితే ఇలా ఉన్నాయి. ఈరోజు అయితే ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్.